Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పూర్తిగా విజయవాడలో OG Mania ఎలా ఉంది అంటే, ఇక్కడ ప్రస్తుతం ఒక్కసారి ఒక కట్అవుట్ చూస్తున్నారు కదా, ఆ కట్అవుట్ సమాధానం చెప్తుంది ఇక్కడ అన్నిటికీ కూడా. కేవలం ఓజీ మాత్రమే విజయవాడలో రన్ అవుతోంది, మిగతా ఏమీ కూడా ఇక్కడ రన్ అవ్వట్లేదు. కేవలం పవర్ స్టార్ Pawan Kalyan అనే పేరు మాత్రం సిటీ అంతా మారుమోగిపోతోంది. ఎక్కడ చూసినా ఓజీ కళ్యాణ్ బాబు, ఓజీ కళ్యాణ్ బాబు, ఈ రెండు నినాదాలతో విజయవాడ అంతా కూడా హోరెత్తిపోతున్న పరిస్థితి కనబడుతోంది. మొత్తం అన్ని థియేటర్లో, విజయవాడలో ఉన్న అన్ని థియేటర్లో కూడా పూర్తిగా మొత్తం పవన్ కళ్యాణ్ మేనియాతో నిండిపోయిన పరిస్థితి కనబడుతోంది. ఓజీ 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 అనే మాట తప్ప ఏమీ వినవట్లేదు.
ఇప్పుడు మాకు ఒకసారి ఎవరైతే హరహర వీరమల్లుకి మాటలు వస్తుంది వాళ్ళందరికీ ఓజీతో మమ్మల్ని ఎవరు ఆపేది? ప్రతి ఒక్కడికి ఓజీ మూవీ ఫ్లాప్ అన్నారు, హరహర వీరమల్లు ఫ్లాప్ అన్నారు. ఏంటిది ఇప్పుడు రండి ఓజీతో.
ఇక్కడ ఓజీ, ఇక్కడ ఓజీ, అక్కడ కళ్యాణ్ బాబు, ఇక్కడ ఓజీ, అక్కడ కళ్యాణ్ బాబు.
రికార్డుల పరంగా
బాబు కళ్యాణ్ బాబు, బాబుకి బాబు, OG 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 OG.
ఏ రికార్డులు బద్దలైపోతాయి అనుకుంటున్నారు?
ఒకటే మాట, మొత్తం ఆల్ టైమ్ రికార్డ్ అందరూ.
దసరా ఉత్సవాలంటే కనక దుర్గమ్మ గుడి, ఇప్పుడు మా కళ్యాణ్ బాబు గుడి.
ఒక మాట ఒక మాట ఒక మాట ఒక మాట ఒక మాట. తెలంగాణ తెలంగాణ వాళ్ళు ఒక మాట ఒక మాట ఒక మాట. తెలంగాణ వాళ్ళు దసరా బోనాలు పండగ చేసుకుంటారు, ఆంధ్ర వాళ్ళు దసరా పండగ చేసుకుంటారు. ఈ రెండు రాష్ట్రాలు కలిపితే ఓజీ పండగ.
ఎక్కడ చూసినా OG Mania మాత్రం విజయవాడ అంతా మారు మోగిపోతోంది. పవన్ కళ్యాణ్ కల్టు చూపిస్తున్నారు అందరూ కూడా ఇక్కడ.
రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక్కడే దేవుడు.
ఓజీ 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 దాదాపు విజయవాడలో ఎక్కడ ఏ థియేటర్ దగ్గర చూసినా ఇదే కోలాహలం కనబడేది. బేసిక్ గా ఇక్కడ ఈ కండువాలంతా కూడా ఇక్కడ వరకు కూడా ఉండేవారు. ఇప్పుడు ఈ కండువాల నుంచి పూర్తిగా ఓజీ రిబ్బన్లు కట్టుకుని తిరుగుతున్నారు. థియేటర్ పరిస్థితి ఏంటో కూడా చూడాలి ఒకసారి. పవన్ కళ్యాణ్ సంబంధించిన కట్అవుట్ కూడా ఒకసారి మనం చూస్తున్నాం. ఏ విధంగా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ కట్అవుట్ కూడా ఏ విధంగా తీసుకొచ్చారో చూడొచ్చు. ఒక అభిమాని ఉన్నారు, పవన్ కళ్యాణ్ కట్అవుట్ తీసుకొచ్చారు. ఏ రికార్డులు బద్దలైపోతాయని మీరు అనుకుంటారు?
ఇండస్ట్రీ రికార్డులు బద్దలైపోతాయి.
సో మీ అంచనా ఏంటి? అంటే ఓజీ కోసం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నారు, ఏ సినిమా వచ్చినా ఓజీ అంటున్నారు. సో ఇప్పుడు ఓజీ వచ్చేసింది.
ఒక మాట, కళ్యాణ్ గారు ఊరికనే, కళ్యాణ్ గారు కాటమరాయుడు సినిమాలో ఏదే కానీ ఊరికనే ఇలా ఇలా మీసం తిప్పితేనే ఓకే చించేసుకున్నారు. అలాంటిది కత్తి పట్టుకుని ఇలా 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 అంటుంటే ఎలా ఉంటుందన్నా? ఫుల్ ఎంటర్టైన్మెంట్ అంతే.
రికార్డులు ఏ రికార్డు బద్దలవుతుంది అనుకుంటున్నారు?
అన్నా అన్నా, మాకు రికార్డులతో ఏ పని లేదు. కళ్యాణ్ బాబుని వెండి తెర మీద చూస్తే చాలు. ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట. ప్రపంచంలో ఎవరికైనా బాబు కళ్యాణ్ బాబు అంతే.
అన్న లేక సుఖాలు ఎక్కువైనాయి. కళ్యాణ్ బాబు కళ్ళు చూపిస్తాం.
జిందాబాద్ దేవుడు Kalyan Babu.
Movie already sir, movie already 100, movie already ఇప్పుడు దాకా 100 crore advance sales అనేది పూర్తి చేసుకుంది. ఇప్పుడు దాకా తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో తెలుగు వర్షన్ 100 కోట్ల అడ్వాన్స్ సేల్స్ కొట్టింది ఏకైక సినిమా ఓజీ. ఓజీతో రికార్డులు వేయడం మొదలైంది.
ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ లోనే 100 కోట్లు దాటిపోయింది.
ఆల్రెడీ అడ్వాన్స్ సేల్స్ 100 కోట్లు అనేది దాటింది. రేపు పొద్దున్నతో సహా సినిమా అనేది ఆల్ టైమ్ తెలుగు స్టేట్స్ అనేది ఆల్ టైమ్ రికార్డ్ అనేది అయిపోద్ది.
తెలుగు సినిమా బ్యాక్గ్రౌండ్ లో 100 కోట్లు దాటిన సినిమా ఇదే.
కళ్యాణ్ గారికి రికార్డులతో సంబంధం లేదు. కళ్యాణ్ గారు చూసిన రికార్డులు చూడని రికార్డులు కాదు ఇవన్నీ. కాకపోతే మేము ఆయన స్థాయి ఇంకా పెంచడానికి మేము చూసిన సినిమాకి ఓజీ.
అంటే ఒక పక్కన ఫ్యాన్ వార్ జరుగుతుంది భారీ ఎత్తున. ప్రతి హీరో కూడా 1000 కోట్ల లెక్కలు చెప్తూ ఉన్నారు. అంటే హీరోల మధ్య గొడవ పక్కన పెడితే సో పవన్ కళ్యాణ్ ఆ మార్క్ దాటాలని అందరూ కోరుకుంటున్నారు ఈ సినిమాతో అయితే.
మాకు పవన్ కళ్యాణ్ అమర్కా సార్, పవన్ కళ్యాణ్ సింహాసనం కూర్చోవాలి, సీఎం అవ్వాలి, అదే మా లక్ష్యం. సో దానికోసం ఈ 1000 కోట్లు 2000 కోట్లు రేపు పొద్దున్న పోస్ట్ వేస్తే నేనే వేసుకుంటా. అది కళ్యాణ్ గారు అనేది ఓన్లీ సీఎం స్థానంలో కూర్చోవాలి. 1000 కోట్లు ఆయన చూడడానికి ఏం కాదు ఇవన్నీ.
సినిమా సినిమా హిట్ అయినా
సో మా టార్గెట్ ఓన్లీ సింహాసనం. ఆల్రెడీ సగం రీచ్ అయ్యాం, ఇంకో సగం 2029 కాబోయే ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, అది కావాలి మాకు.
CM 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 CM. Andhra నుంచి ఈ రోజు నుండి ఉండదు, ఏ ఉండదు. ఇంకో గంటలో బాబు ల్యాండ్ అవబోతాడు. జై బాబు.
సో ఇది ఇక్కడ మొత్తం కూడా కేవలం పవన్ కళ్యాణ్ అనే మాట తప్ప గాంధీనగరే కాదు విజయవాడ అంతా ఓజీ పవన్ కళ్యాణ్, ఈ రెండు మాటలు తప్ప ఇంకేమైనా మాట లేదు. కాసేపట్లో పవన్ కళ్యాణ్ నటించిన ప్రెస్టీజియస్ మూవీ ఓజీ రిలీజ్ అవబోతోంది. సో దానికి సంబంధించి ఒకసారి ఇక్కడ మనం థియేటర్ దగ్గర చూడొచ్చు, మొత్తం శైలజ థియేటర్ పరిస్థితి చూడొచ్చు. పూర్తిగా ఫెన్సింగ్ వేసేసారంటే బహుశా థియేటర్కి ఏ సినిమాకి కూడా ఇంత హడావుడి ఉండకపోవచ్చు, కానీ ఇక్కడ మనం చూడొచ్చు పైన ఒక్కసారి మొత్తం ఫెన్సింగ్ వేసారంటే పవన్ కళ్యాణ్ మేనియా ఎట్లా ఉందో ఒకసారి మనం చూడొచ్చు. సో ఇది పరిస్థితి. కొంతమంది వరకు ఇక్కడ ఫ్యాన్స్ పరంగా చూసుకున్నా కూడా మొత్తం పాలాభిషేకాలు పూలాభిషేకాలతో అన్ని థియేటర్ అంతా నింపేస్తున్న పరిస్థితి కనబడుతోంది. సో ఇది ఇక్కడ ఓజీకి సంబంధించి ప్రస్తుతం విజయవాడలో జరుగుతున్న హడావిడి. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.